హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిర్మల్ జిల్లా మామిడ మండలంలోని ఇటు ఒక గూడెంకైతే రావడం జరిగింది. ఆ గూడెంలో వాటర్ ఫాల్స్ ఉందా అంటే చూసాం. లొకేషన్ అయితే చూడండి ఎంత సూపర్గా ఉందో. అదృష్టం అంటే ఇది ఫ్రెండ్స్, ఎంత బాగుందో తెలియదు. దట్టమైన అడవి. ఈ జంగల్లో చిరుత పులులు కానీ, మనుపోతులు కానీ, జిప్పులు కానీ అన్నీ ఉంటాయట ఫ్రెండ్స్. వాళ్ళైతే మాకు చెప్పడం జరిగింది. చూడండి దట్టమైన అడవి. ఇక్కడ నుంచి పైనుంచి వాటర్ అయితే వస్తున్నాయి, ఫ్లో అవుతున్నాయి. అది అది అక్కడ కూడా అయితే ఉగిలీలు వస్తున్నాయి ఫ్రెండ్స్, అక్కడ ఏం లేవు, వస్తున్నాయి. ఎంత చక్కగా ఉందో చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే సూపర్గా ఉంది.